మన టెర్రస్ గార్డెన్ లో కొన్ని ఆకుకూరలు కూరగాయలను హార్వెస్ట్ చేద్దాం రండి. హాయ్ అండి, hi, welcome back to our channel Hithesh world. ఈరోజు మన టెర్రస్ గార్డెన్ చూద్దాం రండి. హార్వెస్టింగ్కి ఏమేమి వెళ్తాయో ఈ రాడిష్లు హార్వెస్ట్ చేద్దామండి. ఈ సైజు ఇంతే ఉంటున్నాయి, మరి అంత పెద్ద సైజు కాదు ఇవి, చిన్నగానే ఉంటాయి ఇవి. మరి దారుణం ఉంది చూసుకుంటున్నారు కదా, వద్దు వీటికి ఇంతే. ఇంకా వేరే గ్రో బ్యాగ్లో ఇదిగో చాలా పెద్ద హైట్ అయినాయండి ఇవి, చాలా బాగుంటాయి ఇవి మాత్రం. ఈ గ్రో బ్యాగ్లో ఉన్న ఈ సీడ్స్ వెరైటీ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇలా అయిందండి. ఇది ఇక్కడ అక్కడ రెండు ఇది విరిగిపోయింది ఇక్కడే. పర్పుల్ ఈ పర్పుల్ చిక్కుడుకాయ కొంచెం వెళ్తుంది, దీన్ని హార్వెస్ట్ చేసుకుందాము. ఆలుగడ్డ వేస్తే ఒక రోజుకి కర్రీ అవుతుందండి. ఈ గంగవేలు కూర చూడండి, వీడ్స్ లాగా వచ్చింది మొత్తం. పచ్చిమిర్చి కొన్నే ఉన్నాయి అసలు. రెడ్డి తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి రెడ్డి తోటకూర. కొయ్యకూర ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. కొంచెం పాలకూర హార్వెస్ట్ చేసాము, చాలా చిన్నగానే ఉంది. ఆనియన్స్ ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకున్నాము. కోతలు మొన్న మొత్తం ఉల్లిపాయలన్నీ బయటికి తీసేసి తినేసిపోయినాయి. రెగ్యులర్ రొటీన్గా ఇదే హార్వెస్ట్ ఉంటుంది మనది.
చూడండి ఎంత రిచ్ కలర్. అందులో సింగిల్ పెటల్ ఉంది, డబుల్ పెటల్ ఉందండి. చూడండి ఒక దగ్గరే అంటే డిఫరెంట్ డిఫరెంట్ గ్రో బ్యాగ్లలో ఉన్నాయి. అవి సింగిల్ పెటల్ ఉంది, డబుల్ పెటల్ ఉంది. అందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోండి ఒకసారి. ఇదైతే ఒక సన్ఫ్లవర్ లాగానే ఉంది. లెమన్ ఎల్లో, ఇది కొంచెం లైట్ పింక్. ఇది ఇది ఇప్పుడు బ్లూమ్ అవుతుంది కదా, స్టార్ట్ అవుతుంది. ఎంత బాగుంటుంది అంటే అసలు చాలా బాగుంటుంది. ఈ ఫ్లవర్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ దాలియాస్. ఈరోజు హార్వెస్ట్లో ఏమేమి వచ్చాయో చూద్దాం రండి. అసలు ఏమీ ఉండవు అని వస్తాము, టెర్రస్ చూస్తే ఏమీ ఉండవు అనుకుంటాము. ఏదో ఒకటి కంపల్సరీ అసలు ఈల్డ్ వస్తూనే ఉంటుందండి. చూడండి ఈరోజు ఏమేమి వచ్చిందో. రెడ్డి తోటకూర, స్ప్రింగ్ ఆనియన్ అండ్ పాలకూర, ఇంకో గంగవెల్ కూర, ఇంకా మనకి పాక్ చాయ్, ఇంకా కొన్ని పర్పుల్ కలర్ చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి, కొన్ని టమాటాలు. ఇంకా రాడిష్ చూడండి, రాడిష్ ఎంత మంచిగా ఉన్నాయి. ఒకటి ఏ సైజులో చూడండి. రాడిష్ అయితే ఎప్పుడు వస్తున్నాయి. గంగావెల్ కూర కొంచెం ఇది ఫ్రెష్గా ఉందండి. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఈరోజు హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thanks అండి. Thanks for watching. Thank you.